హాయ్ హలో అండి, welcome to my channel Swathi Nagesh vlogs. Friends, ఈరోజైతే మన ఛానల్లో మరొక వ్లాగ్తో అయితే మళ్ళీ మేము ముందుకైతే వచ్చేసానండి. సో మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టక చాలా డేస్ అయితే అవుతుంది కదా. సో ఇక్కడ నుండి అయితే డైలీ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. సో మన ఛానల్ అయితే అసలు మిస్ అవ్వద్దు. సో రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో డైలీ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను, అసలు మిస్ చేయకుండాను. అండ్ ఇన్ని రోజులకు వీడియో ఏంటి అని అంటే కొన్ని ఇష్యూస్ వల్ల అయితే పెట్టలేకపోయాను అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి, సో మీకే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే నేనైతే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అయితే నిద్ర లేచాను. ఇంకా లేచిన తర్వాత మొత్తం ఇక్కడ గేట్ అవి అవన్నీ తీసేసి ఇంకా వాకిలైతే ఊడ్చుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే బయట వాకిలు ఊడ్చేసి ఇంకా నేను ఫస్ట్ నీళ్లు చల్లుకుంటాను, లోపల వాకిలికి రాను. ఫస్ట్ మనకు బయట అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి చేసుకోవాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే మనం వీధిలో ఉంటాం కాబట్టి ఇంకా బయట చల్లు ఊడ్చుకొని మళ్ళీ లోపలికి వచ్చి ఊడ్చే లోపు అంటే లేట్ అయిపోతుంది, ఇంకా చల్లలేరు అన్నట్టు అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ నూకేసి ఇంకా చల్లేసి లోపలికైతే వచ్చి చేసుకుంటా. అండ్ క్లైమేట్ అయితే చూడండి, మార్నింగ్ అయితే అవ్వలేదు కానీ మొత్తం ఇట్లా చల్లటి గాలి. త్రీ డేస్ వర్షం ఉందని చెప్పారు కానీ వర్షం అంతలా ఏం పడలేదు, ఏదో కొంచెం చినుకులు నార్మల్గా అట్లా పడ్డాయన్నమాట. ఇంకా వర్షం అయితే ఏం పడలేదు, చాలా మబ్బుగా ఉంది. పడుతుందేమో పడుతుందేమో అనుకున్నాం కానీ అసలు పడలేదు. ఇంకా మేమైతే పండగ చేస్తున్నాము. సో దానివల్ల అయితే ఇంకా మార్నింగే లేచా లేచా అనమాట. నేనైతే five forty five sorry five forty ఫైవ్కి అయితే లేచేసి ఇంకా ఇట్లా అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా వాటర్ అయితే చల్లేసుకుంటున్నాము చల్లేసుకుంటున్నాను అనమాట. ఇంకా బయట అయితే ఊడ్చేసుకొని మంచిగా నీళ్ళైతే చల్లేసి ఇంకా లోపలికైతే వచ్చి ఈ మొత్తం వాకిలైతే ఊడ్చేసుకున్నా. ఇది ఇంకా ఊడ్చుకున్న తర్వాత ఇంకా నీళ్ళు కూడా చల్లేసుకుంటూ ఉన్నా అనమాట. సో క్లైమేట్ అంటారా చాలా కూల్గా ఉంది, వర్షం పడుతుందేమో అనే విధంగా ఒక టూ డేస్ చినుకులు పడ్డాయి. ఇంకో టూ ఇంకో వన్ డే నేను ఈరోజు మాత్రము అసలు చాలా చల్లగా ఉంది క్లైమేట్, చాలా ఇట్లా మబ్బుగా ఉంది, చల్లటి గాలి. సో అలా ఉందన్నమాట. నాకు అయితే సరిగ్గా ముగ్గు వేయడానికి కూడా రాలేదు, అట్లుంది గాలి. ఇంకా ఏం చేయలేం కాబట్టి ఇంకా నేనైతే టకటక ఇంకా వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బయట అయితే ముగ్గు కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట మంచిగా. ఇంకా బయట కూడా ముగ్గు పెట్టేసి ఇంకా మనం లోపల కూడా ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకోవాలి. నాకైతే అసలు ఫుల్ హెడేక్ అండి. నాకు పొద్దున్నే లేస్తే ఎప్పుడెప్పుడు టీ తాగాలి అని ఉంటుంది నాకైతే. ఇంకా అప్పటికి షాప్ కూడా ఓపెన్ అవ్వలేదన్నమాట ఇంకా నేను ముగ్గు వేస్తున్నప్పటికీ. ఇంకా సో అదనమాట. ఇంకా నేను ఇక్కడ మన వాకిట్లో కూడా గుమ్మం ముందు వేద్దామని చెప్పి ఇంకా ముగ్గు అయిపోయి ఉంటే ఇంకా ఇంట్లో నుండి ఇంట్లో ఉండి తెచ్చి ఇంకా వేస్తూ ఉన్నాను అనమాట. సో వీడియోస్ ఎందుకు పెట్టలేదు ఏంటి అని చాలా కామెంట్స్ అయితే వచ్చాయి నాకైతే. సో సారీ దానికి నేను రెస్పాండ్ అవ్వనందుకైతే. సో దానివల్ల మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో అస్సలు మిస్ అవ్వద్దు మన ఛానల్ని అయితే. అండ్ మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. సో మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ముందుకైతే వెళ్ళగలుగుతాను. కొంతవరకు అయితే వెళ్ళాను. సో ఇంకొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. సో ఈ రోజైతే ఏ టు జెడ్ మీకు మార్నింగ్ నుండి అసలు వ్లాగ్ ఏంటి, ఎలా పెడుతున్నాను, ఏం వర్క్ చేసి మీకు చూపిస్తున్నాను అనేది అయితే మొత్తం అయితే పెడుతూ ఉన్నాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే నేను బౌల్స్ అన్నీ బయట పెట్టేసి ఇంకా బయట అయితే పని చేసుకుంటూ ఉంటాను అనమాట. అసలు నాకు బయటికే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. బయట వాకిలి పెద్దగానే ఉంటుంది, ఇంకా లోపల వాకిలి ఇంకా పెద్దగా ఉంటుంది అనమాట. ఇంకా బౌల్స్ పైన నీళ్ళు చల్లేసి ఇంకా షింక్లో అయితే తోమం ఎక్కువగా, ఎప్పుడైనా ఒక్కసారి. ఇంకా బయట తోమడానికి ఇష్టపడతాను నేను ఎక్కువగా. ఇంకా బయట అయితే ఇట్లా అన్ని బౌల్స్ అయితే పెట్టేసుకొని ఇంకా వాకిలి అవన్నీ కడిగేసుకున్నాను అనమాట. సో అలా ఉంది. సో ఈరోజు ఏం పండగ చేస్తున్నాము, ఏంటి, ఎవరెవరు వస్తున్నారు అనేది మీకు మీకు వీడియో కనుక మొత్తం చూస్తున్నట్టయితే మీకు అర్థమైపో అర్థమైపోతుంది అనమాట. సో అది. అండ్ మొత్తానికి ఇంకా మన బౌల్స్ కూడా అయిపోయాయి అన్నమాట. సో ఇంకేంటంటే ఫ్రెష్ అప్ అయిపోవడమే. మీకు మొత్తం మీరు వ్లాగ్ చూస్తూ ఉంటే ఏంటి అసలు ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి అసలు ఏంటి ఈ హడావడి అని మీకు అనిపిస్తే వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా నేను బౌల్స్ అవన్నీ మొత్తము క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఫస్ట్ అయితే ఇక్కడ ఏంటి కడపకైతే ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పసుపు అయితే ఇంకా పెడుతూ ఉన్నాను అనమాట. మనకు స్నానం చేసిన తర్వాత కడపకు ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిదండి. అలానే పెట్టకుండా స్నానం చేసి పెడితే చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో నేను ఎక్కువ శాతం అయితే చేస్తూ ఉంటా అలా. ఎప్పుడైనా ఒక్కసారి మాత్రము ఇంకా అలుకు వేయంగానే ఇంకా పెట్టేస్తూ ఉంటా ముగ్గు. కాకపోతే దానికంటే ఇలా స్నానం చేసిన తర్వాత కడప పైన పెడితే చాలా మంచిగా ఉంటుంది. చాలా మంచి వైబ్రేషన్స్ కూడా ఉంటాయి అన్నమాట ఇంట్లో పాజిటివ్గా. ఇంకా ఇట్లా మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకొని ఉన్ ఉన్నా అనమాట. ఇంకా ఆ టైంలోనే చెల్లెళ్ళు అయితే వస్తే ఇంకా వాళ్ళతో మంచిగా కెమెరా అయితే పట్టించుకున్నాను. ఇంకా వాళ్ళే కెమెరా పడుతూ ఉన్నారనమాట ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకునే వరకు. సో అలా ఉందన్నమాట. ఇంకా నేనైతే అప్పటికే టీ కూడా తాగేసాను. స్నానం చేసే స్నానం చేసేసి వచ్చి ఇంకా ఫస్ట్ అయితే టీ పెట్టుకున్న, టీ పెట్టేసుకొని తాగేసాను అనమాట. తాగి ఇంకా ముగ్గులు ముగ్గు గడప పైన ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా మనం ఎంత తొందర తొందరగా వర్క్ చేసి వెళ్ళిపోతే మనకు అంత తొందరగా వర్క్ అయితే అయిపోతుంది కదా. అంటే పండగ అనమాట. ఇంట్లో వర్క్ తొందరగా అయిపోతేనే మనము ఏదైనా ఏం చేసుకున్నా ఏ ఫంక్షన్ చేసినా కూడా తొందరగా అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇక్కడైతే జామకాయలు అనమాట. మా వదిన కట్టింది అట్లా దానికి క్లాత్లు. ఎందుకు అనంటే మన సైడ్ అయితే కోతులు అయితే వాళ్ళ ఫ్యామిలీతోనే వస్తాయన్నమాట.
చాలా అవుతాయి, మేము చాలా తినాలి అనుకుంటాం కానీ మాకు మాత్రం ఒక్క ఒక్కటి కూడా దక్కనివ్వవు. ఇంకా వదిన వచ్చేసి మొత్తం ఇట్లా క్లాత్లు మొన్న కట్టేసి వెళ్ళింది. ఈరోజు ఓపెన్ చేస్తే పండ్లు అయ్యాయండి, మంచిగా తిన్నాం మేమైతే.
ఇంకా మొన్న మధ్యలో
వచ్చి వదిన కట్టింది, ఇట్లా కడితే పండ్లు అవుతాయి, కోతులు తినవు అని చెప్తా ఉంటే ఏ ఏదో పర్లేదు అనుకుంటా అనుకున్నా. కానీ ఈ ట్రిక్ ఎంతమందికి తెలుసో చెప్పండి, తెలియని వాళ్ళైతే యూజ్ చేసుకోండి. చాలా బాగా వర్కౌట్ అయితే అయింది నాకు.
హలో అండి అందరికీ. So welcome to my channel Swathi Nagesh vlogs. Friends, ఇప్పుడైతే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. సింపుల్గానే శారీ కట్టేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం చేయడం ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను ఈ డ్రెస్ అయితే తీసుకున్నా వదినది. కాకపోతే కొంచెం అక్కడ వంటలు గిన చేసేది ఉంటుంది కాబట్టి వెళ్ళిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఇంకా కొంచెం మసి అవుతుంది, అందుకని చెప్పి వద్దు అని ఇంకా పక్కన అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఇట్లా సింపుల్గా అయితే శారీ అయితే కట్టేసుకున్నా. మొత్తం వర్క్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి నైన్ అవుతుంది, ఇంకా బయలుదేరాలి. సో వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా, మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో అదనమాట. ఇంకా మా వారైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారు. ఇంకా మొత్తం వర్క్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు వెజిటేబుల్స్ అవన్నీ తీసుకోవాలి. తీసుకొని ఇంకా అంతా సామాన్ పెట్టేసుకొని వెళ్ళిపోవడమే అనమాట. అంతే. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో చూస్తూ ఉండండి. ఇంకా మా వారైతే ఇప్పుడు లేచారు, ఇవన్నీ సదిరేసేయాలన్నమాట. సో ఇది.
సో ఇంకా వదినైతే ఇప్పుడిప్పుడు వచ్చిందనమాట. ఇంకా తనైతే దోశలు చేసిందనమాట, అంటే వాళ్ళ ఇంట్లో చేసి మా కోసం అయితే తీసుకొచ్చింది. ఇంకా మేమైతే పండగ చే చేస్తున్నాం కదా, ఇంకా ఏం తింటారులే ఏం చేసుకుంటారులే అని చెప్పి ఇంకా తనే చేసి ఇంకా తీసుకొచ్చిందనమాట. ఒక ఫైవ్ ఇట్లా తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే నాకైతే పిచ్చి ఆకలేసింది. ఇంకా నేను తింటూ ఉన్నాను. ఫస్ట్ అయితే టీ అయితే తాగేసా కదా మార్నింగే. ఇంకా నైట్ అవన్నీ తీసేసి ఇంకా శారీ కట్టుకొని ఇంకా వదిన ఇంకా దోశలు తీసుకొస్తే ఇంకా తింటూ ఉన్నాను అనమాట. నేను హస్బెండ్ ఇంకా తింటూ ఉన్నాము. అప్పటికి చెల్లెళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా తింటూ ఉన్నారు. ఎక్కువ తిన్ తినలేదు కానీ ఒకటో ఏదో తిన్నారు పాపం వాళ్ళు. ఎందుకంటే అక్కడ మనకు వంటలు అయ్యేలోపు లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా తను తీసుకొని వచ్చిందనమాట. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము అంటే పోచంపాడు గంగకైతే వెళ్తున్నామండి, ఆ గంగమ్మ తల్లి దగ్గరికి. సో మొక్క అయితే ఉండింది, సో దాని దానివల్ల అయితే వెళ్తున్నాం అనమాట. అండ్
అండ్ మీరు అనుకోవచ్చు ఎంత సింపుల్ శారీ కట్టుకొని పండగ చేస్తున్నారా అని చెప్పేసి. సో అలా అలా ఏం లేదండి. అంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ స్నానాలు చేయాలి కదా మనము, ఇంకా అక్కడైతే మంచి శారీ కట్టుకోవచ్చు అలా అని చెప్పేసి మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఇట్లా సింపుల్గా రెడీ అయ్యి సింపుల్ శారీ కట్టుకొని వెళ్తూ ఉంటామన్నమాట. ఇంకెళ్ళిన తర్వాత వంటలు అవి చేయాల్సి ఉంటుంది, ఇంకా స్నానం మళ్ళీ చేయాలి అక్కడ కాబట్టి ఇంకా సింపుల్గానే రెడీ అయ్యి వెళ్తూ ఉంటాము.
ఇంకా అదే మాట్లాడుకుంటూ వదినతో ఇంకా సిస్టర్స్‌తో ఇంకా తింటూ ఉన్నామన్నమాట. నేను నైటే బట్టలన్నీ పెట్టేశాను. ఇంకా బౌల్స్ అయితే వదిన రాగానే ఇవన్నీ తీసినామన్నమాట. దేనికి దేనికి ఏం యూజ్ అవుతాయి ఏం లేదు అని చెప్పేసి. ఇంకా చెల్లెల్ని కూడా తిను తిను అంటే ఇంకా తింటా ఉందన్నమాట నా చిన్న మా చిన్న చెల్లి. ఇంకా పెద్ద చెల్లి అయితే ఆడిపించుకుంటా ఉంది కోడల్ని అయితే. సో ఇలా ఉందన్నమాట ఇంట్లో అయితే. ఇంకా వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అయింది. మేము ఈ దోశలు తిని వెళ్ళిందే చాలా బాగా అయిందనమాట. నేనైతే మూడో ఏమో తిన్నాను, కడుపు నిండిపోయింది ఇంకా అప్పటికే. తను ఐదేమో తీసుకొచ్చింది. ఇంకా హస్బెండ్, నేను, చెల్లెలు ఎక్కువ తినలేదు కానీ నేను, హస్బెండ్, చెల్లెలు ముగ్గురం తిన్నాము. ఇంకా తిన్న తర్వాత అయితే ఇట్లా చూపిస్తూ ఉంది వదినైతే, ఇది పట్టేది ఇట్లా వదిననే కెమెరా. సో అదనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఎలా జరిగింది అయితే మొత్తం వ్లాగ్ అయితే చూడండి ఎండ్ వరకు, మీకే అర్థమవుతుంది. ఇంకా చాలా బాగుంటుంది వ్లాగ్ కూడా. సో ఇక నేనైతే డైలీ వ్లాగ్స్ కూడా పెడదాము అనుకుంటున్నా, షార్ట్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. సో అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? అండ్ ఇంకోటి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం ప్లీజ్ అస్సలు మర్చిపోవద్దు. ఇక నుండి డైలీ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, ఓకేనా? ఇంకా మొత్తానికైతే మేము పోచంపాటికైతే వెళ్ళామన్నమాట గంగమ్మ తల్లి దగ్గరికి. సో చూస్తున్నారు కదా, అసలు నిజంగా అండి చాలా తక్కువగా ఉన్నాయి వాటరు. అసలు మునిగితే తల కూడా నానడం లేదన్నమాట, అంత తక్కువ ఉన్నాయి. సో చూడడానికి అలా కనిపిస్తుంది కానీ చాలా తక్కువ ఉన్నాయి ఇంకా వాటరు. ఇంకా వెళ్ళింది ఎవరెవరు అనేది మీకు నేను చెప్తాను. వదిన, పాప, ఇంకా నేను, మా వారు, ఇద్దరు చెల్లెలు అనమాట. ఇంకా ఎవ్వరు రాలేదు. ఎవరు అంటే అమ్మ నాన్న రాలేదు. అమ్మకు కొంచెము పీరియడ్ పీరియడ్ టైం కాబట్టి రాలేదన్నమాట. ఇంకా అన్నయ్య ఏమో తిరుపతి తిరుపతికి అయితే వెళ్ళాడనమాట. సో దానివల్ల రాలేదు. ఇంకా నాకైతే ఇదే లాస్ట్ వీక్ మొక్కుండే, ఇంకా నెక్స్ట్ వీక్ అయితే లేదు. అందువల్ల అని చెప్పేసి ఇంకా మేమే వచ్చాము. సో చూస్తున్నారు కదా, అసలు మునిగితే నెత్తి కూడా నానతలేదు. ఇంకా నన్ను జాగ్రత్తగా పట్టుకొని ఉన్నారు మా వారు, మా చెల్లి. ఎందుకు అని అంటే ఇంకా ఒక శుభవార్త అయితే ఉంది. సో మీరు తెలుసుకుంటారు అని అనుకుంటున్నాను. శుభవార్త అంటే దేనికో అని చెప్పేసి. సో గెస్ చేయండి, కామెంట్ చేయండి నాకైతే. సో ఆ మొక్కు కోసమే వచ్చామన్నమాట. కుషి తెప్ప అంటారు కదా, అది వదలడానికైతే వచ్చామన్నమాట మేమైతే. ఇంకా చాలా తక్కువ ఉన్నాయి వాటరు. అండ్ ఇక్కడ నాకే భయం అంటే మా పెద్ద చెల్లెలు చూడండి పాక్కుంటూ పాక్కుంటూ వెళ్తుందన్నమాట. ఎందుకంటే ఇక్కడున్న మేమున్న దగ్గర మొత్తం రాళ్ళే ఉన్నాయి, కింద మొత్తం పాకురు పట్టేసి జారుతూ ఉన్నాయి. దాని మీద నిలబడి నిలబడితే ఇంకా నేనైతే అమ్మో తొందరగా మునిగేసి బయటకైతే వచ్చాను. ఇంకా రాళ్ళు ఎట్లున్నాయంటే కొంచెం మిస్టేక్ అయినా కాలు జారినా పడ్డామనుకోండి తల మాత్రం పక్కా వలగాల్సిందే, అట్లున్నాయన్నమాట రాళ్ళు. చూడ్డానికి వాటర్ అంతా మంచిగా అనిపిస్తుంది కానీ కింద మాత్రం చాలా జారుతుంది. సో ఇటు ఇటు సైడ్ ఎందుకు వచ్చాము అంటే వేరే సైడ్ బాగుంది, అది వెళ్ళేటప్పుడు వాటర్ తీసుకుంటాం కదా, అప్పుడు అనిపించింది అయ్యో ఇటు రాలేదు ఎందుకు అని చెప్పేసి. సో అట్లుంది. ఇంకా మా చిన్న చెల్లెలు మా వారైతే చాలా అనమాట ధైర్యంగా మునగడం, తేలడం, ఆడడం. ఇంకా పెద్ద చెల్లి అయితే భయపడతా ఉంది. సో అట్లుందనమాట. ఇంకా నాదైతే అయిపోయింది. ఇంకా వీడియో పడుతూ ఉన్నాను. సో అది మనకి ఎప్పటికీ ఇంకా ఈ వీడియో అయితే ఉండిపోతుంది కదండి. ఇంకా అంతసేపు ఇదే వీడియో తీసాను అనమాట. నేనైతే చాలా బాగా అనిపించింది. సో వెళ్ళింది మేమైతే కొంతమంది, నేను, మా వారు, మా అన్న భార్య వదిన, ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు. పిన్ని వాళ్ళు కూడా రాలేదు, ఇంకా అమ్మ వాళ్ళు కూడా రాలేదు. సో దానివల్ల ఇంకా స్నానం చేసేసి ఇంకా మేమైతే తెప్ప దగ్గరికి అయితే వెళ్ళాము. నేను ఏమంటారు వంకాయ, ఆలు, పప్పు, టమాటో అవన్నీ చేసేసి ఇంకా బజ్జీలు కూడా చేసేసి ఇంకా తెప్ప దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ స్నానం చేసి శారీ కట్టేసుకొని ఆ వంటలు చేసేసి ఇంకా తెప్ప దగ్గరకు వచ్చి అవన్నీ అయితే తీసుకున్నాం. కొబ్బరికాయ కొట్టకూడదు కదా, సో కొబ్బరికాయ అయితే తీసుకోలేదు. సో అదనమాట. చెల్లెలు అయితే తీసుకున్నారు. సో ఇంకా ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయి ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట.
హాయ్ అండి, మేమైతే గంగకి వచ్చినాము చూడండి. పనులు అట్లనే. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గంగకి వచ్చాం ఫ్రెండ్స్. వాటర్ అయితే పట్టుకో.
సో అదండి. ఇంకా మేమైతే తెప్పగిన్న మంచిగా వదిలేసి మంచిగా మొక్కేసుకొని వచ్చామన్నమాట.
అమ్మ అన్యానం పైసలు.
నేను శుభవార్త అన్నాను కదా, మీరు ఏమనుకుంటున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో డెఫినెట్లీ కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తినడానికైతే మాకైతే ఫోర్ అయిందనమాట. ఇంకా వంటలు అయితే చాలా లేట్ లేట్ అయితే అయ్యాయి అనమాట. మేము వెళ్ళడమే లేట్ అయింది. సో దానివల్ల అని చెప్పేసి ఇంకా లేట్ అయిందనమాట. ఇంకా వెళ్ళగానే ఇంకా మా వారు ఇంకా ఒక బాబాయ్ ఇంకా తాగుతూ డ్రింక్ చేస్తూ ఉన్నారు. నేను, వదిన, చెల్లెళ్ళు ఇంకా తింటూ ఉన్ను తింటూ ఉన్నామన్నమాట. ఇంకా వాళ్ళైతే పాపం చెల్లెలు చాలా ఆకలికి ఆగారనమాట. లేట్ అయింది కదా, ఇంకా వాళ్ళని టెంపుల్ దగ్గర తీసుకెళ్ళాను. వాళ్ళు కొబ్బరికాయ కొట్టారు, నేను కొట్టలేదు. సో అలా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా తినేసి ఇంకా ఫైవ్ సిక్స్ వరకు సిక్స్ వరకు బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఇంకా లేట్ అయిపోయింది. సెవెన్ అయింది ఇంటికి వచ్చే వరకు. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends, thank you for watching. Bye. ఇంకా మేమైతే తినేసి ఇంకా ఇవన్నీ సర్దేసుకొని బయలుదేరాలి.